సార్ బండి వస్తే మేలు సార్.
హ్మ్. రేషన్ బండే.
chandrababu Naidu మాకు సాయం అది ఒకటి చెప్తే చాలు.
హ్మ్. ఎందుకు ఇబ్బంది పడుతున్నావు?
ఏం పొద్దున్న వచ్చి వెనక్కి పోయినామా, జనాలు ఎక్కువ ఉండారు.
హ్మ్. హ్మ్.
మళ్ళా వచ్చినాం, ఇది రెండో తూరు వచ్చినాము. మళ్ళీ ఇప్పుడు వెనక్కి మన సాయంత్రం వచ్చి చేత కాదు, ఎత్తుకోలేము.
హ్మ్. కాబట్టి
మాకు బండి వస్తేనే మేలు సార్ మాకు.
హ్మ్.
సార్ chandrababu Naidu దయ తెలిసి బండి పెడితే ఎదారలేదు సార్, ఇంటి దగ్గర వేయించుకుంటాం మేము. బస్సులు ఫ్రీగా
ఉచిత బస్సులా?
ఉచిత బస్సు
ఉచితం బస్సులు అది వద్దు.
ఆ! ఆ!
ఈ బియ్యం బండ్లు ఇంటికి వచ్చేటట్లు చేయమని, బియ్యం ఇంటికి వేసేటట్లు అదొకటి చేయమని సార్.
హ్మ్. ఉచిత బస్ వద్దా?
వద్దు సార్, ఏడ కొట్లాడి పెడదాం సార్ బస్సులు
హ్మ్.
ఆయనే బడ్జెట్ లోట్లో ఉన్నాడు.
ఎందుకమ్మా?
వద్దు సార్. ఏడ ఫ్రీ బస్సులు అంటే ఇంకా వస్తారు అంతా
హ్మ్. చార్జీలు పెట్టుకొని పోతా. హ్మ్.
జనాలు, ఆడ గొడవ పడాల.
హ్మ్. హ్మ్.
అవి వద్దులే సార్, వద్దు సార్, వద్దు వద్దు వద్దు.
చార్జీలు ఉండవు కదా! మేలు కదా! నువ్వు ఫ్రీగా పోవచ్చు ఊరికే.
మాకు ఇచ్చే బీదలకి ఇంకా ముసలోళ్ళకి సాయపడిని పుణ్యాత్కుడు.
హ్మ్. హ్మ్.
వద్దు, ఉచిత బస్సే వద్దు మాకు.
హ్మ్.
దాని బదులు స్టోర్ బండ్లు ఇళ్ళ కాటికి వస్తే మేలు
వద్దు నేనా మేలు మాకు.
హ్మ్.
మేలు. దయదలిసి ఆయన అది చేస్తే మేలు.
బీపీ ఉంది మాకు, షుగర్లు ఉన్నాయి, మేము తీసుకోలేక చచ్చిపోతున్నాం మేము.
చేత కాదు.
హ్మ్. ఉచిత బస్ అంటే ఫ్రీగా అంటే చార్జీలు లేకుండా.
అవసరం లేదు, ఏం లేకున్నా పర్వాలేదు.
వద్దులేనైనా ఎక్కడ పోతాం స్వామి మేము?
ఉచిత బస్సులు అవసరమే లే.
హ్మ్.
ఉచిత బస్సులు అవసరమే లే. స్టోర్ బండ్లు ఇళ్ళ కాటికి వస్తే మా ఇట్లా చేతగాని వాళ్ళకి ఈ చెమట్లకి ఎండలకి తట్టుకోలేకపోతున్నాము.
ఏం పోయేది వెనక్కి వచ్చేది వీటికి.
వేరే వేరే స్టోర్ వాళ్ళంతా ఇటుకొస్తారు. మా వచ్చేసరికి మాకు బియ్యం అయిపోతాయి. మేము వాళ్ళ కోటా కోసం మేము ఆడ స్టోర్ ఉంటే ఆడికి వెళ్ళిపోవాల.
హ్మ్. Free Bus వద్దంటారు అయితే.
ఫ్రీ బస్సే వద్దు. ఎందుకు ఆయనకు కానీ పాపం బడ్జెట్ లోట్లో ఉన్నాడు, ఎందుకు Free Bus అవసరం లేదు. మనం కూడా అర్థం చేసుకోవాల.
హ్మ్.
ఇచ్చినాడు, చాలా బాధపడుతున్నాడు కనుక ఉచిత బస్సులే వద్దు.
ఎండకు తిరిగితే తల తిరుగుతుంది నాకే బాగుండదమ్మా.
అవును, నాకు చూడు చెమటలు ఎట్లా కారిపోతాయి.